ఇటీవల ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల యాజమాన్య చట్టం రెండు వేల ఇరవై రెండును అమల్లోకి తెస్తూ రాష్ట్ర ప్రభుత్వం GO నెంబర్ ఐదు వందల పన్నెండును జారీ చేసిన విషయం విదితమే. ప్రజా వ్యతిరేక చట్టం GO నెంబర్ ఐదు వందల పన్నెండును వ్యతిరేకిద్దాం. మన భూములను కాపాడే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి అధికారం ఇద్దాం. భూ హక్కుల యాజమాన్య చట్టం రెండు వేల ఇరవై రెండు అమల్లోకి వస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజల స్థిరాస్తులకు ప్రమాదం పొంచి ఉంది. రాష్ట్ర ప్రజలకు భూ వివాదాలు ఏర్పడితే పరిష్కారం కొరకు ఇక నుంచి సివిల్ కోర్టుకు కాకుండా రెవెన్యూ అధికారుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సదరు తీర్పుపై అప్పీల్ కొరకు కూడా రెవెన్యూ అధికారులను సంప్రదించాల్సి ఉంటుంది. ప్రజల భూములపై సర్వ అధికారాలు ప్రభుత్వానికి ఉండేలా ఈ చట్టం రూపొందించారు. ఈ చట్టం అమల్లోకి రావడం అంటే ఈ రాష్ట్రంలో ఉన్న చిన్న సన్నకారు రైతులు మరియు మధ్యతరగతి ప్రజల గుండెల్లో గుణపం దిగినట్లే. రెండు వేల ఇరవై రెండు చట్టం అమల్లోనికి వస్తే ఇప్పటి వరకు అమల్లో ఉన్న ప్రజల భూమి రికార్డులన్నీ నిర్వీర్యమవుతాయి. ఈ చట్టం వలన ప్రజల ఆస్తుల సమాచారం ఇతరుల చేతుల్లోకి వెళ్లిపోయే ప్రమాదం ఉంది. ఇదే అదునుగా అధికార పార్టీ రాజకీయ నాయకులు రెవెన్యూ యంత్రాంగంపై ఒత్తిళ్లు తెచ్చి వారికి ఇష్టం వచ్చినట్లు భూముల యొక్క వివరాలు మార్చే అవకాశం లేకపోలేదు. ఈ చట్టం వలన చట్టపరమైన మార్గాల ద్వారా తమ భూమి హక్కులను పొందేందుకు ప్రయత్నిస్తున్న రైతులకు మరియు ఇతరులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. భూములకు సంబంధించిన వివాదాలకు న్యాయమైన పరిష్కారాన్ని పొందే వ్యక్తుల సామర్థ్యాన్ని ఈ చట్టం దెబ్బతీస్తుంది. పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన భూముల రీసర్వేపై సర్వేయర్లు కొన్ని చోట్ల రెడ్ లైన్లు వేస్తున్నారు. దీని ద్వారా రీసర్వే ఏళ్ల తరబడి వివాదాలకు దారితీసే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని అధికారంలోకి రాగానే ఈ భూ హక్కుల యాజమాన్య చట్టం రెండు వేల ఇరవై రెండును రద్దుపరుస్తామని ప్రకటించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుకి మనం అండగా నిలబడి వారిని అధికారంలోకి తీసుకువద్దాం, మన భూములను కాపాడుకుందామన్నారు.